కొత్త బిజినెస్ కోసం ఆలోచిస్తున్నారా ఈజ్ ఆన్ డిస్ట్రిబ్యూషన్ కోసం కాల్ చేయండి నైన్ వన్ ఫైవ్ ఫోర్ సెవెన్ టూ నైన్ ఎయిట్ ఫైవ్ ఫోర్ నమస్తే వెల్కమ్ బ్యాక్ టు ఐటి మీడియా నేను మీ ఛాన్సీ మన బాడీకి విటమిన్స్ అన్ని పుష్కలంగా కావాలి ప్రోటీన్స్ కావాలి మినరల్స్ కావాలి దట్టు ఎప్పుడు విటమిన్ డి డెఫిషియన్సీతో బాధపడే వాళ్ళు పోకోలేదు అదేంటండి మనం ఎక్కడో వేరే కంట్రీస్ లో లేం కదా మనకి ఏమైనా ఎండ తగలకుండా ఉంటుందా చక్కగా ఎండలోకి వెళ్తే అయిపోతుంది కదా అని చెప్పి చాలా సింపుల్ గా చెప్తున్నారు బట్ ఈ రోజుల్లో ఎండలో తిరిగే అంటే మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ ఎండలో తిరిగేంత టైం ఎవరికి ఉంది టైం ఉన్నా కానీ ఎవరు తిరుగుతున్నారు కేవలం విటమిన్ డి డెఫిషియన్సీ మనం ఎండలో తిరగకపోవడం వల్లనే వస్తుందా ఇంకెలాంటి మనం చేసే దినచర్య కానివ్వండి అంటే మన లైఫ్ స్టైల్ ఫుడ్ ఎలా ఉంటే మనం ఈ డెఫిషియన్సీల బాగానే పడకుండా ఉంటాము ఈ టాపిక్ తెలుసుకుందాం ప్రస్తుతం మనం ట్రెడిషనల్ హీలర్ ఇంకా హెర్బలిస్ట్ బిస్ట్ రాజ్ గారి దగ్గర ఉన్నాము నమస్తే అండి నమస్కారం అమ్మా బాగున్నార సార్ బాగున్నానండి సార్ విటమిన్ డి డెఫిషెన్సీ అనేది ఈవెన్ మా ఆఫీస్ లో కూడా చాలా మంది చెప్తున్నారు ఇప్పుడు అంటే సప్లిమెంట్స్ తీసుకుంటున్నామని కానివ్వండి ఫుడ్ మార్చమని చెప్పారు అని చెప్పి ఏంటి సార్ అంటే విటమిన్ డి కి ఉన్న ప్రాధాన్యత ఏంటి మన శరీరానికి ఎందుకు అవసరం విటమిన్ డి డి ఒకటే కదమ్మా బీట్రోల్ డి ఈ రెండు కూడా అందరి కూడా అవునమ్మా అందరిలోనే ఆల్మోస్ట్ తక్కువే ఉన్నాయి విటమిన్ డి త్రీ బి ట్వెల్వ్ అనేది చాలా ఇంపార్టెంట్ అమ్మా ఈ రెండు డెఫిషియన్సీ రావడం వల్ల ఏంటంటే రొమ్టైడ్ ఆథరైటిస్ లాంటి కీళ్ళ నొప్పులు మజిల్ పెయిన్స్ నర్వస్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ రావడానికి కారణం అనేక ప్రాబ్లమ్స్ రావడానికి కారణం విటమిన్ డి త్రీ డెఫిషియన్సీ అమ్మ ఇది డెఫిషియన్సీ అనేది అందరిలోనే ఉంటుంది ఆల్మోస్ట్ అలాగే మీరు అన్నారు ఏది ఎండలో తిరిగితే తగ్గిపోతుందని ఎండలో తిరిగితే తగ్గిపోతుందండి ఎన్నాళ్ళు అన్నాళ్ళు మాది ఒక సంవత్సరం రెండేళ్ళు అంతే తప్ప నెల పదిహేను రోజులు ఇరవై రోజులు ఉంటే కనుక డే త్రీ ఏమీ రీఫిల్ అయిపోదండి కష్టం మీరు తిరగమని చెప్తున్నారు ఒక అమ్మాయిగా నేను మిమ్మల్ని ఒక ప్రశ్న వేస్తా మీరు రోడ్డు మీద చూడండి అమ్మాయిలు మోటార్ సైకిల్ తోలుతూ ఉంటారు స్కూటర్ మీద ఆఫీస్కి వెళ్తూ ఉంటారు కళ్ళు తప్ప ఆ కంటికి కూడా కలదడి పెడుతున్నారు బాడీ ఎక్కడ ఎక్స్పోజ్ అవునోట్ల సన్కి ఎందుకంటే నిలబడిపోతుంది ఇక్కడి నుంచి గ్లౌజులు ఎక్కడ నుంచి పైన డ్రస్సు మొహానికి ఒక చీఫ్ కళ్ళజోడు ఒక వన్ ఇంచ్ కూడా అక్కడే ఎక్స్పోజ్ అవ్వకుండా వెళ్తున్నారు దాని దానివల్ల కూడా మరి త్రీ ప్రాబ్లం అనేది వస్తుంది కదా అంటే సూర్యరశ్మి అనేది బాడీ మీద పడకపోవడం వల్ల త్రీ ఒకటే కదమ్మ అనేక వ్యాధులు రావడానికి ఆస్కారం సూర్యశక్తి సూర్య రశ్మి అనేది అన్నీ సూర్యశక్తి అంటాం మనం ఆ సూర్యశక్తి అనేది మన బాడీ అబ్జార్బ్ చేసుకోవాలమ్మా చేసుకోవాలంటే తెల్లవారుజాము లేకపోతే నీలి కిరణాల్లో కూర్చోవడం ఈవినింగ్ మళ్ళీ కూర్చోవడం అంటే ఆరెంజ్ కలర్లో వచ్చి కిరణాల్లో కూర్చుంటేనే ఎక్కువ అబ్జర్బ్ చేసుకుంటున్నాము ఇప్పుడేమో తొమ్మిది దాటి యొక్క కూర్చోండి అని చెప్తున్నారు మరి ఈ శాస్త్రంలో ఎలా ఉందో ఆ శాస్త్రంలో అలా ఉంది ఏంటనేది మళ్ళీ ప్రజలకి ఏంటంటే పురాతనమైన శాస్త్రం కాబట్టి యోగులు ఋషులు చెప్పారు కాబట్టి అది ఫాలో అయితే మంచిదని నేను చెప్పాను అనుకోండి ఆ మీరు ఆయుర్వేదం వాళ్ళు కాబట్టి అలాగే చెప్తారని అనొచ్చు అది మనం యాక్చువల్ గా దాంట్లో కూర్చోవడం వల్ల ఫిలప్ అయ్యేది చాలా సంవత్సరాలు నెలలో సంవత్సరాలు పట్టేస్తున్నాం బెస్ట్ మనం సప్లిమెంట్ తీసుకోవడమే ఒక విధంగా చెప్పాలంటే డిడెఫిషియన్సీ అంటేనే ఇప్పుడు ఎండలో మనం తిరగకపోవడం వల్ల వస్తుందా అదే చెప్తున్నానమ్మా మన ఆహారంలో మనకు కావాల్సిన మినరల్స్ ప్రోటీన్స్ అన్నీ ఉంటాయి మనం తినే ఆకుకూరలు అవనివ్వండి దుంపలు అవనివ్వండి పళ్ళు అవనివ్వండి పల్సెస్ అవనివ్వండి లేకపోతే రైస్ లో ఉన్న వెరైటీస్ అవనివ్వండి అన్నట్లో ఎందుకు ఇంతమందికి మీ ఆఫీసులోనే ఎంతో మంది ఉన్నారంటున్నారు ఆల్మోస్ట్ మోర్ దెన్ నైంటీ పర్సెంట్ పైన సప్లిమెంట్లు తింటున్నారు ఈ అవస్థ ఎందుకు వచ్చింది అంటే ఇప్పుడు మనం తినే ఆహారంలో ఏమీ లేవు కాబట్టి ప్రోటీన్స్ అనేవి ఏమీ లేవు ఏదో మనం ఉన్నాయని భ్రమపడుతున్నాం ఎందుకు లేవు అంటే భూమిని మనం పూర్తిగా పాడు చేసాము సాయిల్ దాన్ని భయంకరమైన టాక్సిన్స్ వాడేసి పురుగు మందులు అవన్నీ ఎరువులు కానీ ఈ ఎన్న రూపాల్లో మనం దారుణంగా వాడేయటం వల్ల అలాగే పది పదిహేను బస్తాలు పండే పంటని నలభై యాభై బస్తాల్లోకి తీసుకుపోవడం వల్ల ప్రొడక్షన్ పెంచేయడం వల్ల రకరకాలుగా వాడేసి ఆ భూమిలో సారం అనేది పూర్తిగా లాగేసే లాగేయటం వల్ల ఇవాళ భూమి అనేది నిర్వీర్యం అయిపోయింది అయిపోవడం వల్ల ఏమవుతుందంటే మనం తిన్న దాంట్లో ఇప్పుడు భూమి ఇలా అయ్యింది అనేది ఒక న్యూట్రిషియన్కి కానీ ఒక డైటిషియన్కి కానీ తెలియదమ్మా ఫార్మర్కి తెలుస్తుంది అందుకేమవుతుందంటే వాళ్ళు వాళ్ళ శాస్త్రం వాళ్ళు చదువుకున్న ప్రకారం బీట్రూట్ తినండి డి త్రీ వస్తుంది పాలకూర తినండి డి త్రీ వస్తుంది లేకపోతే ఆవు నెయ్యిలో డి త్రీ ఉంది నేను కూడా చెప్తాను కానీ అవన్నీ పని వర్కౌట్ అయ్యే కాలం అలా వర్కౌట్ అవ్వాలంటే మీరు ఆర్గానిక్ స్వచ్ఛమైన ఆర్గానిక్ దొరికితే ఆ ఆర్గానిక్ ఆహారం తిన్న ఆవు పాల నుంచి ఆ పెరుగులోంచి వచ్చిన నెయ్యి తింటే డీ త్రీ డెఫిషియన్సీ తగ్గుతున్నాం ఆ విధంగా పండించిన బీట్రూట్ డైలీ తినండి డెఫినెట్ గా మీకు ఉపయోగపడుతుంది ఒక పాలకూర తినండి డెఫినెట్ గా ఉపయోగపడుతుంది అదే విధంగా ఈ బెర్రీస్ ఉంటాయి కదా రకరకాల బెర్రీస్ అయి తినండి ఆల్బరా ఫ్రూట్ వస్తుంది వర్షం పడితే ఎర్రగా ఉంటుంది బాగా పుల్లగా ఉంటుంది తయారైతే టమాటోలా అటువంటివి తినండి టమాటా బాగానే జ్ఞాపకం చేశారు మీరు టమాటా తినండి న్యాచురల్ గా పండింది హైబ్రిడ్ కాకుండా దేశీ సీడ్స్ ఉంటాయి కదా ఎక్కడ కనిపిస్తున్నాయి సార్ అన్ని హైబ్రిడ్ హైబ్రిడ్ ఎప్పుడో చిన్నప్పుడు చూసాం అనిపిస్తుంది టొమాటోలు కూడా మన ఇంట్లో కాసిన లేకపోతే అప్పుడు ఎప్పుడో అన్ని హైబ్రిడ్గా ఉండి పుల్లంకాయ అని కూడదాన్ని ఇప్పుడు పుల్లంకాయ కాదు అది అందులో పులుపు ఉన్నట్లు ఇంకొక విషయం ఏంటంటే అమ్మా ఈ హైబ్రిడ్ అనేది ఏం చేస్తుంది భూమిలో ఉన్న సారాన్ని పూర్తిగా తీసుకొని దాని యొక్క ఫ్రూట్స్ కానీ సీడ్ కానీ డెవలప్ చేసుకుంటున్నామ్మా అది చనిపోతే రూట్స్ తోటి సహా చనిపోవాలి కానీ మన దేశీ విత్తనం కానీ మన నేచురల్ గా పెరిగే పొలం పక్కన గట్లు పక్కన రోడ్డు పక్కన పెరిగే గడ్డి గానీ ఇంకోటి కానీ ఇవన్నీ కూడా మళ్ళీ ఎవడైనా నిత్రం ఎత్తున్నారమ్మా ఎందుకు పడి మళ్ళీ వచ్చేటే వస్తూ ఉంటాయి ఎలా వస్తున్నాయి అవి ఏం చేస్తాయంటే దాని వయసు అయిపోయాక అది చనిపోయే ముందర ఈ ప్లాంట్లో ఉన్న స్ట్రెంగ్త్ అంతా రూట్ కి ఇచ్చేసి రూట్లో ప్రిజర్వ్ చేసుకుని పై ప్లాంట్ని చంపేస్తున్నాడు మళ్ళీ వాటర్ పడిన తర్వాత భూమి మెత్తబడిన తర్వాత మళ్ళీ రూట్లో ఉన్నది పెంచి బయటకు వస్తున్నాం ఆ మెకానిజం అనేది హైబ్రిడ్లో లేదు అప్పుడు ఏమవుతుంది ఆ భూముల్ని పూర్తిగా పాడు చేసాం కాబట్టి అది ఇచ్చి ఫలితంలో కూడా ఆ పంటలో కూడా ఆ ఫ్రూట్లో కానీ ఆ సీడ్లో కానీ ఆ కూరగాయలు కానీ ఏమీ లేవమ్మా లేవు కాబట్టి వాళ్ళందరికీ కూడా డెఫిషియన్సీ వస్తారు అందుకు మళ్ళీ మనం భూమిని కాపాడుకోవడం లేకపోతే న్యాచురల్గా పండించుకోవడం చేస్తే కనుక ఈ డెఫిషియన్సీలు అనేది ముందు తరాలకి ఎట్టి పరిస్థితుల్లో రాకుండా మనం కాపాడుకోవచ్చు అమ్మా బీట్వాల్వ్ ఉంది ఏమీ లేదు తౌడు బియ్యం పైన తౌడు అంటాం ఒడ్ల మీద పొట్టు అనేది ఓక అంటాం అమ్మా ఆ ఓక తీసేసాక బ్రౌన్ రైస్ అంటాం కదా ఆ బ్రౌన్ రైస్ ని కూడా మనం వైట్ రైస్గా అవడానికి పాలిష్లు పెడతాం ఆ పాలిష్ పెట్టినప్పుడు పోయి తౌడు అనేది ఏదైతే ఉందో దాన్ని కోంతవుడు అని కూడా పిలుస్తారు చాలా మెత్తగా గా ఉంది ఇలా నలిపితే ఆయిల్ వస్తుంది అందులో అది కొద్దిగా బెల్లం కలుపుకుని మీరు రోజు ఒక తింటే బీటు వాళ్ళ ఉండదు వెంటనే కవర్ అయిపోవాలి మామిడి జీడి ఇప్పుడు మ్యాంగో సీజన్ వస్తుంది ఆ టెంక లోపల పండు తిని మనం టెంక పాడేస్తాం ఆ టెంక ఎండబెట్టుకుని జాగ్రత్తగా దాచుకోండి దాన్ని బద్దలు కొట్టి అందులో ఉన్న జీడి తిండిన లోపల దాన్ని ఎండబెట్టి పౌడర్ చేసుకోండి చక్కగా ఆ పౌడర్ వేడి నీళ్ళలో కలుపుకుని కొద్దిగా అవసరం అయితే బెల్లం కలుపుకోండి పంచదార లేదంటే ఆ పాలు కలుపుకొని మీరు టీ పెట్టుకుంటారు కదా టీ పౌడర్ తోటి ఇది కూడా వేసుకోండి టీలో కలుపుకోండి లేకపోతే కలుపుకునేది తాగడం బీటు వల్ల ఇమీడియట్గా రికవర్ అయిపోవాలి విత్ ఇన్ వన్ ఆర్ టూ మంత్స్ లోనే అంత అద్భుతమైన బీటు వల్ల తవుళ్ళని అంటే మనం ఈ వైట్ రైస్ తింటాం వల్ల ఏం కలుపు పడేసేసి మొత్తం పిప్పిని తింటున్నాం అయితే తింటున్నాం అందుకే వైట్ రైస్ కమ్మ పురుగులు పట్టం చిచ్చి మాకు వద్దని వదిలేసింది మనం తింటున్నాం అవును సార్ నేను కూడా ఒకసారి మీరు బ్రౌన్ రైస్ తీసుకుంటే మొత్తం ముక్క పురుగులు అన్ని పట్టేసి మనం తెలివైన వాళ్ళు పురుగు తెలివైందా పురుగే తెలివైంది మనం తెలివైన వాళ్ళు అనుకుని దేన్ని కోల్పోతున్నామో మీరు ఆలోచించుకోండి ఈ విధమైన ఆహార నియమాలు పాటిస్తా నేను చెప్పినట్టుగా న్యాచురల్ గా పండించుకుని తింటాం గానీ ఈ ఏ అయితే డి త్రీ ట్వెల్వ్ ఎక్కువ ఉంటాయో ఈ ఆహార పదార్థాలు తింటే అమ్మా ఈ నుంచి సార్ ఇప్పుడు విటమిన్ డి గానీ ఉంది మీరు చెప్పినవన్నీ వాళ్ళు చేయలేకపోవచ్చు జనరల్ గా ఏం చెప్తారంటే సప్లిమెంట్స్ తీసుకోవాలి అని చెప్పి మరి సప్లిమెంట్స్ తీసుకోవడం మంచిదా హెల్త్ కదయా ఇప్పుడు చాలా టాబ్లెట్స్ మీద మన దేశంలో తక్కువ గానీ ఇతర దేశాల్లో అయితే ప్రతి టాబ్లెట్ మీద సైడ్ రాస్తారు అవును మరి ఎందుకు వేసుకుంటున్నారు ఇప్పుడు ఆయుర్వేదం సజెస్ట్ చేస్తుందా అట్లా సప్లిమెంట్స్ తీసుకోవడం అందరూ నమ్మరు కదా మన ఆయుర్వేదంలో ఏమైనా ఉన్నాయా అట్లా సప్లిమెంట్స్ ఇప్పుడు ఇవి ఆయుర్వేదంలో లేవు సప్లిమెంట్స్ నేను చెప్పిన వాడుకోవాలి ఆహార అలవాట్లు మార్చుకో మార్చుకోవాలి జీవన నేచురల్ గా పండించుకున్న బీట్రీట్ నేచురల్ గా పండించుకున్న ఏదో బ్లూబెర్రీ అనో స్ట్రాబెర్రీ అనో ఇంకో బెర్రీ రాస్బెర్రీ బోల్డ్ రకాలు వచ్చినాయి కదా ఇలాంటివి మనం పండించుకోవాలి పండించుకోలేకపోతే ఎక్కడైనా మన చుట్టుపక్కల పండితే తెచ్చుకోవాలి మనకి నాచురల్ గా పండి గూసిపెర్రి అంటాం ఆమ్ల ఉసిరికాయ అవి తినొచ్చు ఇలాగ చాలా రకాలు ఉన్నాయమ్మా అవి తినం మనం పిజ్జాలు బర్గర్లు లేకపోతే ఇంకోటి నిల్వ ఉన్న ఆహారం లేకపోతే నాలుగింటికి లేచి వెళ్ళి భోజనం చేయడం పలావలు అని కబాబులు ఇలాగ చేతులారా మనం అనేక ప్రాబ్లమ్స్ అంటే చేసుకున్న చేతులారని కొని తెచ్చుకుంటున్నాం డబ్బులు ఓకే ఆ లక్షలు పెట్టి కనుక మీరు ఎక్కడో మంచి ఆహారం పండించుకునేలేదు లేకపోతే పండించే సపోర్ట్ చేసు మంచి ఆహారం తెచ్చుకుని మనం తిన్నాం అనుకోండి మనం అనేక వ్యాధుల నుంచి దూరంగా ఉండొచ్చు ఆనందంగా ఉండొచ్చు హ్యాపీగా ఉండొచ్చు అదండి డెఫిషియన్సీస్ వచ్చినప్పుడు మనం పరిగెడుతూ ఉంటాం సప్లిమెంట్స్ తీసుకుంటూ ఉంటాం ముందు నుంచే జాగ్రత్త మన ఫుడ్లో అసలు మనం ప్రోటీన్ ఫుడ్ తింటున్నామా లేదా సార్ చెప్పినట్టు ఫోర్ ఏమేమి బిర్యానీస్ అని తింటున్నాం పిజ్జాలు బర్గర్లు హైదరాబాద్లో ఉన్నామంటే ఇంకా బిర్యానీ తప్ప మనకి ఇంకో ఫుడ్డే తెలియదు ఇక ఆకలేసిన బిర్యానీ ఎప్పుడు టైంపాస్ కాకపోయినా బిర్యానీలా తింటూ ఉంటాం ఎండ్ ఆఫ్ ద డే అది మనకి హెల్త్కి చాలా ఎఫెక్ట్ అవుతుంది కాబట్టి మనం తీసుకునే ఫుడ్ మన శరీరాన్ని ఒక టెంపుల్ గా భావించి మనం లోపలికి ఏం వేస్తున్నాము ఫుడ్ అనేది కాస్త కాన్షియస్గా ఉంటే చాలా రోగాలకి మనం చెక్ పెట్టచ్చు థ్యాంక్ యూ సార్ చాలా విలువైన సమాచారం ఇచ్చారు